Hi friends, welcome back to my family kitchen vlogs. కరివేపాకు పొడిని మా స్టైల్లో ఎలా చేయాలో తెలుసుకుందామా? 1 టీ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే కారంగా ఉండే 20 వరకు ఎండు మిరపకాయలు తీసుకొని వేయించుకోవాలి. ఇందులో ఏ పప్పులు వాడాల్సిన అవసరం లేదండి. ఇలా మా స్టైల్లో ఒకసారి సింపుల్గా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకును నీట్గా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న తరువాత మాత్రమే పొడిలోకి వాడుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిరపకాయని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. రోటిలో దంచుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు వేయించుకున్న కరివేపాకును కూడా వేసి గ్రైండ్ చేసుకొని పొట్టుతో ఉన్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే కరివేపాకు పొడి రెడీ. బాలింతలైతే చాలా మంచిదండి ఈ పొడి. ఖచ్చితంగా మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా ఈ పొడి చాలా బాగా యూజ్ అవుతుంది. మరి మీరు ట్రై చేస్తారా? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.